Viewers, welcome to SHINY Mobile Jammalamadugu. ఈరోజు మన దగ్గర బ్రాండ్ న్యూ కండిషన్ మొబైల్స్ ఒక ఫైవ్ మోడల్స్ వచ్చాయి. ఒకసారి ఏం రేటు పడతాయి, ఎంత జీబీ ఉంటాయి, ఇంకా ఎన్ని మంత్స్ వ్యారంటీ ఉంటాయి, ఒకసారి చెప్తా చూడండి. ఆల్ ఆఫ్ ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సార్ చెప్తా చూడండి, వివో T2 pro. ఇది వచ్చేసి 8 GB RAM, 250 GB internal, 3 months old. ఇది వచ్చేసి మనకి కేవలం 17,500 వస్తుంది. ఇంకా మనకు వచ్చేసి 9 మంత్స్ వ్యారంటీ ఉంది. ఎవరైనా అంటే బుక్ చేసుకుని ఎంత దూరం కొరియర్ చేస్తాం. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. అలాగే ఇన్ఫినిక్స్ జీరో 30 5G. ఇది వచ్చేసి మనకు 12 GB RAM, 250 GB internal ఉంది. ఇది వచ్చేసి మనకు కొత్తది 23,000 ఉంది. ఇది వచ్చేసి మనకు 4 మంత్స్ ఓల్డ్. ఇంకా మనకు 8 మంత్స్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం 16,000 వస్తుంది. అలాగే Realme 12 Plus, 8 256, 6 months old. ఇంకా మనకు వచ్చేసి 6 మంత్స్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి కొత్తది వచ్చేసి 22,000 ఉంది ఆన్లైన్లో. మనకు వచ్చేసి కేవలం 16,500 వస్తుంది. అలాగే Realme 11 Pro, 8 128. ఇది వచ్చేసి వ్యారంటీ అయితే కంప్లీట్. ఇది వచ్చేసి మనకి కేవలం 16,000 పడుతుంది. అలాగే ఎంఐ నోట్ 13 5G. ఇది వచ్చేసి 5 మంత్స్ ఓల్డ్. ఇంకా 7 మంత్స్ వ్యారంటీ ఉంది. 8 GB RAM, 250 GB internal. ఇది మనకి వచ్చేసి కేవలం 14,500 పడుతుంది. ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన స్టోర్ని విజిట్ చేయండి. మంచి ఆఫర్స్ ఉంటాయి. ఇంకా డైలీ అప్డేట్ వస్తుంటాయి. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగు, పొద్దుటూరు రోడ్డు, క్యాంబెల్ హాస్పిటల్ ఆపోజిటే. ఓకేనా? Do follow, subscribe, all of you. Thank you, friends.